ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలంలోని మారెళ్ళ గ్రామంలో న్యూ జనరేషన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల పోలీస్ అధికారి కమలాకర్ బాలికల మీద జరుగుతున్న అఘాయిత్యాలు, సైబర్ క్రైమ్ గురించి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద బాలికలకు అవగాహన కలిగించారు. అదేవిధంగా పాఠశాల ఎన్నికలకు ముఖ్య అతిథిలుగా మండల విద్యాశాఖాధికారులు కాలేషా వలి, వెంకటేశ్వర్లు, మారెళ్ళ హెచ్.డబ్ల్యు ప్రధానోపాధ్యాయుడు ఆదాం, మారెళ్ళ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి మధు శంకర్ పాల్గొన్నారు. నాయకత్వపు లక్షణాలు విద్యార్థి దశలోనే పెంపొందించే విధంగా ప్రణాళిక బద్ధంగా వెళ్తూ, చదువులో ముందంజలో ఉండాలని తెలిపారు. డాక్టర్ మధు శంకర్ విద్యార్థులకు వర్షాకాలంలో తీసుకోవలసిన జాగ్రత్తలు, ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్సల గురించి విద్యార్థులకు తెలిపారు.
మన క్లోజ్గా ఉండేవాళ్ళు మనల్ని ఎత్తుకోవడం, స్నానం చేపించడం, పట్టుకోవడం చేస్తారు.
పాఠశాల ఎన్నికలో విజేతలు సందీప్, ప్రవస్తిని, అఖిల్, ఆరాధ్య ప్రియ. పాఠశాల గెలుపొందిన విద్యార్థులకు ప్రధానోపాధ్యాయుడు, పాఠశాల డైరెక్టర్ శ్రీలత అభినందనలు తెలిపారు.
ముఖ్యంగా అమ్మ, అమ్మమ్మ, నానమ్మ దగ్గర తీసుకుంటారు. అవేర్నెస్ అప్పట్లో ఉండేది కాదు. సింపుల్గా చెప్తే మేము భయపడి మేము కొత్త వ్యక్తుల దగ్గరికి వెళ్ళేవాళ్ళం కాదు, చిన్నపిల్లలం కాబట్టి. చిన్నపిల్లలు కదా, ఏం చెప్పినా నమ్ముతారనేసి మనకు అబద్ధాలు కూడా చెప్తారు అనమాట. అందుకని మనం స్ట్రాంగ్గా బిలీవ్ చేయాల్సింది అమ్మా నాన్న తప్ప ఇంకెవరిని నమ్మకూడదు, సరేనా? ఇంకోటి సైబర్ క్రైమ్. సైబర్ క్రైమ్ అంటే తెలుసా మీకు? చిన్నపిల్లలు కదా, తెలుసా మీకు సైబర్ క్రైమ్ అంటే ఏం చెప్పండి, ఒక్కరు చెప్పండి, తెలుసా సైబర్ క్రైమ్ అంటే? సైబర్ క్రైమ్ అంటే మనకు తెలియకుండానే మన అకౌంట్ డబ్బులు దోచేయటం. మామూలుగా జోబి దొంగలు తెలుసుగా మీకు, సినిమాలో చూపిస్తారు, జోబిలో డబ్బులు తీసేస్తారు. అట్లాగే ఇళ్లలో కూడా వచ్చి ఎవరు లేనప్పుడు తలుపులు పగలగొట్టి వస్తువులు తీసుకెళ్తారు. అట్లాగే సైబర్ నేరాలంటే మనకు తెలియకుండానే మన అకౌంట్ డబ్బులు దొంగలు కాజేయటం అనమాట. అంటే మీకు ఎవరికి అకౌంట్లు ఉండవు. నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, పెద్దోళ్ళు పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి ఫోన్లు ఇచ్చి చూసుకోమంటారు. ఏం చేస్తారు వీళ్ళు? యూట్యూబ్ ఆన్ చేసి, యూట్యూబ్ తెలుసా? Very good. YouTube on చేసి ఏం చేస్తారంటే ఆ వీడియోలు చూస్తూ ఉంటారు, స్క్రోల్ చేస్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చకపోతే ఇంకో వీడియో, ఇంకో వీడియో చూస్తూ ఉంటారు. అవి చూసే క్రమంలో కొన్ని లింక్స్ వస్తాయి కింద, ఇది బ్లూ అక్షరాలతో వస్తాయి, లింక్ అంటారు దాన్ని. మనం ఏం చేస్తాము, అది నొక్కితే వీడియో ఓపెన్ అవుద్దామని చెప్పి అది నొక్కుతాం. అది నొక్కటం వల్ల యాప్స్ అనేవి మనకు తెలియకుండానే దాంట్లో ఇన్స్టాల్ అయిపోయి మన ఇన్ఫర్మేషన్స్ మొత్తం వెళ్ళిపోతాయి దాంట్లో. అమ్మ నాన్న అకౌంట్స్, ఆ తర్వాత రకరకాల పర్సనల్ ఇన్ఫర్మేషన్, ఫోన్ నెంబర్స్ అవన్నీ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి వాళ్ళు మనకు తెలియకుండా డబ్బులు తీసేస్తారు అనమాట.